హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మరమరాలుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. పెద్దవాళ్ళు కూడా ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ తినాలనుకున్నప్పుడు ఎక్కువగా హెవీగా కాకుండా ఇలా ఒక్కసారి మరమరాలు ఉండలను చేసి పెట్టుకుంటే హ్యాపీగా తినొచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ మరమరాల ఉండలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నాలుగు కప్పుల మరమరాలను వేసుకుని లో ఫ్లేమ్లో గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. గరిటెతో కలపకుండా అలా వదిలేస్తే కనుక అడుగున మాడిపోతాయండి. కాబట్టి అటు ఇటు కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇలా చేత్తో నలిపితే పౌడర్లా అయిపోవాలి. అంతవరకు వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం పాకం చూద్దామండి. అదే ప్యాన్లో నాలుగు కప్పులు మరమరాలకి ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోండి. దీనిలోకి కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. నాలుగు కప్పుల మరమరాలకి ముప్పావు కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ బెల్లం అనేది పాకం వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందో లేదో చూద్దాం. ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకుని దానిలో కొంచెం పాకం వేసి చూడండి. ఇలా పాకం వేసిన తర్వాత ఒక సెకండ్ ఆగి మనం చేత్తో ఇలా ఉండలాగా చేస్తే గట్టిగా ఉండలాగా అవ్వాలి, కానీ అలా అవ్వలేదు కదా మనకి ఇక్కడ. కాబట్టి ఇంకా కొంచెం సేపు పాకం రానివ్వాలి. ఇలా కొంతసేపు పాకం మరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గట్టిగా అయిపోయి గిన్నెకి కొడితే సౌండ్ రావాలి. అలాగే చేత్తో ఇలా అన్నారంటే విరిగిపోవాలన్నమాట. అప్పుడు మనకి సరైన పాకం వచ్చినట్టు. ఇలా పాకం వచ్చిన తర్వాత వేయించుకున్న మరమరాలను వేసుకుని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మరమరాలను వేడిగా ఉన్నప్పుడే చేతులను వాటర్లో తడి చేసుకుంటూ ఉండలుగా చుట్టేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోయి షేప్లెస్గా వస్తాయండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో బాల్స్లా చుట్టుకోండి. మీకు లాస్ట్కి మరమరాలు గిన్నెకి అతుక్కుపోయి రాకపోతే కనుక ఒక్కసారి స్టవ్ మీద లో ఫ్లేమ్లో వేడి చేసి మళ్ళీ చుట్టుకోవచ్చండి. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇలా మరమరాలు ఉండలన్నింటినీ చేసి పెట్టుకుని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిలవ ఉంటాయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా మరమరాలు ఉండలను ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.